రేపు guruvaram, గురుపుష్య యోగం కూడా. గురుపుష్య యోగం అంటే ఏంటి అని అనుకుంటున్నారా? guruvaram pusyami naksatramతో కలిసి వచ్చిన రోజునే గురుపుష్య యోగం అంటారు. మరి రవిపుష్య యోగం అంటే ఏంటో తెలుసా? రవిపుష్య యోగం అంటే ఆదివారము pusyami naksatramతో కలిసి వచ్చిన రోజునే రవిపుష్య యోగం అంటారు. ఈ గురుపుష్య యోగం రోజున మీరు ఏ పనిని ప్రారంభించినా అందులో అద్భుత విజయం కలుగుతుంది. అంతేకాకుండా ఈ గురుపుష్య యోగం అనేది సంవత్సరంలో 2 సార్లు లేదా ఒకసారి మాత్రమే వస్తుంది. ఈ యోగం రావాలి అంటే చాలా మనం వెయిట్ చేయాల్సి ఉంటుంది. ఇంతటి అద్భుతమైన యోగం రోజున ఖచ్చితంగా ఎవరూ కూడా ఈ రోజుని వృధా చేసుకోవద్దు. మీకు తోచిన పూజలు పరిహారాలు చేసుకుంటూ ఉండాలి. ఖచ్చితంగా మీరు ఈ రవిపుష్య యోగం కానీ గురుపుష్య యోగం కానీ వచ్చినప్పుడు మీకు తోచినటువంటి పూజ పరిహారం చేయడం వల్ల మీరు ఊహించలేని అద్భుతమైన విజయాలను సాధిస్తారు. అంతేకాకుండా ఈ గురుపుష్య యోగం అనేది కొత్తగా మంత్రాలు నేర్చుకోవాలి అనుకునే వారికి ఈరోజు ఎంతో అద్భుతమైనది అని చెప్పుకోవచ్చు. అంతేకాకుండా ఈ రోజున ప్రారంభించిన పనికి తిరుగు ఉండదు. కొత్తగా గృహప్రవేశం చేయాలి అనుకునే వారికి, లేదా నూతన ఇంటికి మారాలి అనుకునే వారికి, లేకపోతే బంగారాన్ని కొనాలి అనుకునే వారికి ఈరోజు చాలా గొప్ప రోజు అని చెప్పుకోవచ్చు. కనీసం పెసరు గింజంత బంగారాన్ని కొన్నా సరే ఇక మీరు ఈ సంవత్సరం అంతా బంగారం కొంటూనే ఉంటారు. బంగారం కొనే యోగం కలుగుతూ ఉంటుంది. అలానే ఈరోజు చేసే danam, స్నానం, యాగం, యజ్ఞం చాలా పుణ్యాన్ని ఇస్తాయి. అంతేకాకుండా ఈ రోజున కొన్ని రకాల పరిహారాలు చేయడం వల్ల మన ఇంట్లో ఎప్పుడు కూడా శాంతి, ప్రశాంతత, అంతేకాకుండా ఎల్లప్పుడూ కుటుంబంలో ఆనందం, ప్రేమ, భార్యాభర్తల మధ్య మంచి సఖ్యత ఉంటుంది. అంతేకాకుండా ఇంట్లో ఎప్పుడూ కూడా ఐశ్వర్యానికి లోటు అనేదే ఉండదు. గురుపుష్య యోగానికి అంతటి అద్భుతం ఉంటుంది. సహజంగా మనకు గురుబలం అనేది ఉన్నప్పుడు మనం ఎంతో పుణ్యం చేసుకున్నంత ఫలితం ఉంటుంది. ఎందుకంటే గురువు మన జాతకంలో చాలా స్ట్రాంగ్గా ఉన్నప్పుడు మనం ఏది కోరినా ఏది అనుకున్నా అది చాలా ఈజీగా నెరవేరుతుంది. గురుపుష్య యోగం ఉన్న జాతకస్తులు ఎవరైనా సరే వారి ఇంట్లో ఎప్పుడూ కూడా మంచి శుభకార్యాలు జరుగుతూనే ఉంటాయి. వివాహాది శుభకార్యాలు సకాలంలో జరుగుతూ ఉంటాయి. ఒకవేళ గురుబలం లేకపోతే గనక అన్ని పనుల్లో ఆటంకాలు మొదలవుతూ ఉంటాయి. అంతేకాకుండా వారు ఏది పట్టినా మట్టిగా మారుతుంది. వారు బంగారం పట్టినా సరే మట్టిగా మారుతుంది. అంతేకాకుండా గురుబలం అనేది తక్కువగా ఉంటే వారికి ఎల్లప్పుడూ కష్టాలు, కుటుంబంలో సఖ్యత ఉండదు, ప్రేమ ఉండదు, శాంతి ప్రశాంతత అనేది కరువైపోతుంటుంది.
అంతేకాకుండా భార్యాభర్తల మధ్యలో గొడవలు కూడా వస్తూ ఉంటాయి. ఇలా గురుబలం అనేది మనకు లేకపోతే అనేక రకాల సమస్యలు ఎదుర్కోవాల్సి ఉంటుంది. కానీ ఈ గురుపుష్య యోగం రోజున మేడి చెట్టు దగ్గర ఈ విధంగా చేస్తే గనక మీరు ఏది అనుకున్నా ఖచ్చితంగా నెరవేరుతుంది. మేడి చెట్టు అంటే దైవ వృక్షంగా భావిస్తూ ఉంటాము. మేడిపండు అనేది ఎంతో మేలు చేస్తుంది మన శరీరానికి. మేడిపండు ఎంతటి అద్భుత శక్తిని కలిగి ఉంటుంది అంటే శరీరంలో అనేక రకాలైనటువంటి సమస్యలు ఉంటూ ఉంటాయి. అయినప్పటికీ ఆ సమస్యలను తొలగించడానికి ఈ మేడిపండు ఎంతగానో ఉపయోగపడుతుంది. మేడిపండులో చాలా రకాల ప్రోటీన్స్, విటమిన్స్, మన శరీరానికి కావలసిన అంతటి ఐరన్ ఉంటుంది. రక్తహీనతతో బాధపడేవారు, అలానే మీరు నరాల వీక్నెస్తో బాధపడేవారు, కాళ్ళు చేతులు తిమ్మిర్లు వచ్చేవారు ఎవరైనా సరే ఈ మేడి పండుని తింటే గనక అలాంటి సమస్యలు తొలగిపోతాయి. జీర్ణాశయంలో జీర్ణక్రియ సక్రమంగా జరగకపోయినా సరే ఈ మేడి పండుని క్రమం తప్పకుండా తింటే గనక మనకు జీర్ణక్రియ అనేది మంచి క్రమ పద్ధతిలో జరుగుతూ ఉంటుంది. అంతేకాకుండా శరీరంలో ఉష్ణోగ్రతని తగ్గిస్తుంది, అనవసరమైన చెడు బ్యాక్టీరియాలను చంపేస్తుంది, ఇక మన శరీరాన్ని శుద్ధి చేస్తుంది, జీర్ణాశయాన్ని కూడా చాలా శుభ్రపరుస్తుంది. అనేక రకాలైనటువంటి సమస్యల నుండి మనల్ని బయటపడేస్తుంది ఈ మేడిపండు. ఈ మేడి పండే కాకుండా మేడి చెట్టు నుండి వచ్చే పాలు కూడా మనకు ఎంతో బాగా ఉపయోగపడతాయి. అవి ఔషధాలలో కూడా వాడుతూ ఉంటారు. మేడి చెట్టు నుండి పాలను తీసి ఆ పాలను మనకు కుతికెలు అంటాం కదా, స్వీట్ ఎక్కువగా తిన్నప్పుడు కొంచెం గొంతుకి అటు ఇటు కుతికెల్లాగా వస్తూ ఉంటాయి. అలాంటివి కూడా తగ్గిపోతాయి. ఇక మేడి చెట్టు దగ్గర మరి గురుపుష్య యోగం రోజున ఏం చేయాలి అంటే గురుపుష్య యోగానికి ఒక్కరోజు ముందు మేడి చెట్టు దగ్గరికి వెళ్ళాలి. ఇది పురుషులు వెళ్ళాలి అని శాస్త్రం చెబుతుంది. మరి స్త్రీలు కూడా వెళ్ళవచ్చు. కానీ ఎవరు వెళ్ళినా సరే వారు ఖచ్చితంగా శుచిగా స్నానాన్ని ఆచరించి మాత్రమే వెళ్ళవలసి ఉంటుంది. ఈ గురుపుష్య యోగం కంటే ఒక్కరోజు ముందు అంటే ఈరోజు బుధవారం మీరు రాత్రి సమయంలో కూడా వెళ్ళవచ్చు ఈ చెట్టు దగ్గరికి. ఎవరు వెళ్ళినా, పురుషులు వెళ్ళినా స్త్రీలు వెళ్ళినా శుచిగా స్నానాన్ని ఆచరించి వెళ్ళవలసి ఉంటుంది. తర్వాత మేడి చెట్టు దగ్గర ఒక చెంబడు నీళ్లను పొయ్యండి. మేడి చెట్టు దగ్గర ఒక దీపాన్ని వెలిగించి ధూపాన్ని వెయ్యండి. తర్వాత మీ మనసులో ఉన్నటువంటి కోరికను చెప్పుకోండి. మీకు ధనయోగం కలగాల, గృహయోగం కలగాల, లేదా వాహన యోగం కలగాల, లేదా వివాహ యోగం కలగాల, మీకు ఏది ఉంది, మీ కోరిక ఏదైతే ఉంది, మీకు ఈ సంవత్సరం అంతా ధనానికి లోటు లేకుండా ఉండాలా, మీరు ఏదైతే అనుకుంటున్నారో ఆ కోరికను చెప్పుకోండి. మేడి చెట్టు దగ్గర ఒకరోజు ముందు అంటే గురుపుష్య యోగానికంటే ఒకరోజు ముందు వెళ్ళి అక్కడ మీ కోరికను చెప్పుకోండి. మేడి చెట్టు దగ్గర దీపాన్ని వెలిగించి ధూపాన్ని వేసి తర్వాత మీ కోరికను చెప్పుకొని మీరు ఇంటికి వెళ్ళండి. తర్వాత గురుపుష్య యోగం రోజు ఉదయం సూర్యోదయానికంటే ముందే ఆ చెట్టు దగ్గరికి వెళ్ళి ఉత్తరం వైపు ఉన్నటువంటి వేర్లను తీయండి. మేడు చెట్టు దగ్గర ఉత్తరం వైపు ఉన్నటువంటి వేర్లను తీయండి. అంటే చెట్టును మొత్తం తీయవలసిన అవసరం లేదు. మనకు ఎంతైతే అవసరం ఉందో అంతే మాత్రం తీసుకోవాలి. తర్వాత మళ్ళీ యథావిధిగా మట్టిని కప్పేసి ఆ చెట్టుకు ఒక చెంబడు నీళ్ళని పోసి మీ మనసులో ఉన్న కోరికను చెప్పుకొని మీకు ఎప్పుడు ధనవర్షం కురవాలి అని, ధనం చేతి నిండా నిలవాలి అని, సంపద పెరగాలి అని మనస్ఫూర్తిగా మీరు నమస్కరించుకొని తరువాత ఆ వేరుని ఇంటికి తెచ్చుకోండి. తరువాత ఆ వేరుని నీటిగా శుభ్రం చేయండి నీటితో. ఆ తరువాత ఒక ఎరుపు రంగు వస్త్రాన్ని, శుభ్రమైనటువంటి ఎరుపు రంగు వస్త్రాన్ని తీసుకొని అందులో మేడి చెట్టు వేరుని వేసి కొంచెం పచ్చకర్పూరాన్ని, ఒక రూపాయిని, అలానే పసుపు కుంకుమను వేసి మూటలాగా కట్టండి. తరువాత ఎట్టి పరిస్థితుల్లో ఆ వేర్లు మాత్రం బయటికి రాకుండా మూటను కట్టుకోండి. ఆ తరువాత మీరు ఆ మూటను లక్ష్మీదేవి ఫోటో వద్ద లేదా విగ్రహం వద్ద పెట్టండి. కొంచెం పసుపు కుంకుమ కొన్ని అక్షంతలు వేసి మీరు లక్ష్మీదేవి అష్టోత్తరాలను చదువుకోండి. ఆ తర్వాత ఓం నమః శివాయ అనే మంత్రాన్ని 11 సార్లు, ఓం నమో నారాయణ అనే మంత్రాన్ని 11 సార్లు చదువుకొని మీరు ఆ మూటను తీసుకొని వెళ్ళి మీరు డబ్బులు దాచుకునే ప్రదేశంలో, అంటే బీరువా కానీ అల్మారి కానీ ఉంటుంది కదా, ఆ ప్రదేశంలో ఉంచండి. అలా చేయడం వల్ల మీకు సకల సంపద ఈ సంవత్సరం అంతా కలుగుతూనే ఉంటుంది. బంగారాన్ని మళ్ళీ మళ్ళీ కొనే అవకాశం కలుగుతుంది. మీరు అధికంగా ధనవంతులు అయ్యే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. మేడి చెట్టు అనేది అద్భుతమైన దైవ వృక్షంగా భావిస్తాము. అలానే ఎన్నో ఔషధ గుణాలున్నటువంటి మేడి చెట్టు, మేడిపండు మన శరీరానికి ఎంతో ఉపయోగపడుతుంది. మేడిపండు చూడడానికి అందంగా ఉంటుంది, కానీ దానిని విప్పి చూస్తే మాత్రం పురుగులు ఉంటాయి అని మనం చిన్నప్పుడు చదువుకున్నాం. మేడిపండు అనేది చాలా అద్భుత ఔషధ గుణాలు కలిగినటువంటిది. మనకు ఎటువంటి రకమైనటువంటి ప్రాబ్లం ఉన్నా సరే మేడిపండు రోజు ఒకటి తినడం వల్ల ఆ ప్రాబ్లం నుండి ఖచ్చితంగా బయటపడతాము. రక్తహీనత ఖచ్చితంగా తొలగిపోతుంది. రక్తహీనత, నరాల బలహీనత వంటి సమస్యలు ఖచ్చితంగా తొలగిపోతాయి. అలానే మనకు ఆరోగ్యపరంగానే కాకుండా ఆర్థిక పరంగా కూడా ఎంతో మేలును చేస్తుంది ఈ మేడి చెట్టు వేరు. మేడి చెట్టు వేరు, పాలు, అలానే మేడి పండు మన శరీరానికి, మన ఇంటికి, ఒంటికి ఎంతో అద్భుతమైన సంపదను, ఆరోగ్యాన్ని తెచ్చిపెడుతుంది. రేపు గురుపుష్య యోగం రోజున మర్చిపోకుండా మేడి చెట్టు నుండి వేర్లను, అవి కూడా ఉత్తరం వైపు ఉన్నటువంటి వేర్లను తెచ్చుకొని ఈ విధంగా పరిహారాన్ని చేసి ధనం దాచుకునే ప్రదేశంలో ఉంచండి. మీకు తిరుగులేని అదృష్ట యోగాన్ని ఖచ్చితంగా మీరే మీ కళ్ళతో చూడగలుగుతారు. అలానే రేపు గురుపుష్య యోగం రోజున ఇంకా ఎలాంటి పరిహారాలు చేసుకుంటే అధిక సంపద మన సొంతం అవుతుందో ముందు ముందు రాబోయే వీడియోస్లో తెలుసుకుందాం.
తర్వాత మన ఛానల్ని ఎవరైతే కొత్తగా చూస్తున్నారో అలాంటి వారందరూ సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి.